అన్నా నమస్తే అన్నా నమస్తే అన్నా ఇప్పటికి ఇప్పటికూడా ఆలస్యం కాలేదన్నా నెక్స్ట్ టైం మీకు తప్పకుండా ఆపర్చునిటీ ఇస్తానా పార్టీలో చాలా సముచితమైన స్థానం ఇస్తాము మీకు గౌరవం ఇస్తాము మీరు సొంత అన్నా అన్నా మీరు ఇట్లా చేస్తే ఎట్లా అర్థం చేసుకోకుండా అన్నా నేనైతే మీకు ఇయాలనే అనుకున్నానన్నా కానీ రఘువీరారెడ్డి గారు అరకు సిపిఎం సిపిఎంకి ఇచ్చేశారు నేను మిమ్మల్ని అకామిడేట్ చేయకుండా చేయాలని నా ఉద్దేశం మొదటి నుంచి కాదు అట్లాంటిది మీకు అన్ని తెలిసి నా గురించి కూడా తెలిసి రాజశేఖర రెడ్డి బిడ్డ గురించి కూడా తెలిసి నేనేదో డబ్బుల కోసమో మా టీం ఏదో డబ్బుల కోసమో బిల్లుబాబును చేసామనేది వాస్తవం కాదు కదన్నా మరి ప్రచారం చేయడం కూడా కరెక్ట్ కాదు కదా మీరు నేను ఏం ప్రసారం చేయలేదు మీ గురించి ఏమోనా అసలు బాగలేదు అసలు నేనైతే ఇక్కడ మీ పార్టీ ప్రసారం నేను చేయలేదు సరే అన్నా అన్నా ఇప్పటి కూడా ఆలస్యం కాలేదు మీరు రెబల్ కాకండి నెక్స్ట్ టైం తప్పకుండా అవకాశం ఉంటుంది ఇప్పటికైనా అన్నగా పిలుస్తున్నా అన్న కమ్బ్యాక్ గానీ నేను మరొక మీకు గానీ నేను ఇప్పుడు వ్యతిరేకంగా కాను కానీ నాకు అన్యం జరిగింది ఆ రోజు నాకు కాదంట లేదు అన్న నేను కాదంట లేదు కానీ జీవితంలో కొన్ని ఇట్లాంటివి జరుగుతాయి కానీ మనం మన చేతుల్లో ఉండవు అన్ని విషయాలు మనం ఏ రోజు ఏ రోజు జెండా మోయిన వాడికి ఏ రోజు పార్టీలో లేని వాళ్ళకి ఇచ్చేయడం వల్ల నాకు నాకు అది మరొక విషయం ఏంటంటే మీరు ఆ వేలాది జనాల ముందు మరి ప్రకటన చేయకపోయినా బాగుండేది నేను అక్కడ ప్రకటన చేయడం వల్ల నేను డిసాయింట్ అయ్యాను మా వాళ్ళు మనకి ఇది అయిపోయారు తెలుసు అన్న మీకు తెలుసు మీకు కాంగ్రెస్ ఓట్ బ్యాంకు ముఖ్యము మనకు వైసీపీ ఓట్ బ్యాంకు కూడా ముఖ్యము రెండు కలిసి వస్తాయని కదా నేను తీసుకుంది అవునవును ఇప్పుడు నేను తీసుకుంది ఎందుకు మీకు ఇక్కడ కాకపోతే మీకు అక్కడ ఇద్దామనే కదా తీసుకున్నా నేను మీకు తెలుసు కదా ఇప్పుడు నేను చూసాను మరి ప్రసారం చేసేది మరి మీరు డైవర్స్ మీద మాట్లాడేది నేను చూశాను మొన్న నా జనాలని చూస్తే ఐదు రెట్లు ఎక్కువ వచ్చారు నాకు నేను రూపాయి ఖర్చు పెట్టకుండా నా వీడియోస్ మరి ఇవన్నీ పెట్టుమంటే పెడతాను చూడండి నేను ఓట్ బ్యాంక్ నేను ఆ రోజు కూడా మీకు ఆ రోజు కూడా ఉన్నాను నేను నేను ఓట్ బ్యాంక్ ఉన్నవాడిని నాకు గ్రౌండ్ లెవెల్ లో రిపోర్ట్ లేదు అనేసి అన్నారు నేను నాకు గ్రౌండ్ లెవెల్ లో నా రిపోర్ట్ ఏంటో నేను ఐదు సంవత్సరాల నుండి మరి చేసిన రిపోర్ట్ ఏంటో నేను ఆయనకి రేపు మరి ఎన్ని ఓట్లు వస్తాయి నాకు ఎన్ని ఓట్లు వస్తాయి చూడండి నేను దాని మీద అయితే నేను కాంగ్రెస్ పార్టీకే ఉంటాను నేను మీరు ఇప్పుడు ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే ఇంకా కాంగ్రెస్ పార్టీ గురించి మర్చిపోండి మర్చిపోమంటే నేను మర్చిపోతాను మరి మర్చిపోండి మీకు ఇప్పుడు మాత్రమే అవకాశం ఉంది మళ్ళీ కుటుంబంలోకి రావడానికి ఇప్పుడు మాత్రమే అవకాశం ఉంది మీరు రెబల్ గా వేసుకున్నాక మీరు పోటీ చేసినాక కాంగ్రెస్ పార్టీకి డామేజ్ చేసినాక మళ్ళా మీరు కాంగ్రెస్ లోకి రావచ్చు అనుకోవడం నా అయింది డాక్ ఇంకేం ఉంది మరి అదే అన్న ఇప్పుడే ఆలోచించుకోండి మళ్ళీ మీ కాంగ్రెస్ పార్టీ అవసరము అనుకోని ఎన్నికొస్తే మీకు ఇక్కడ స్థానం ఉండదు మంచిదే కదా అదే అన్న మీరు ఇప్పుడే ఆలోచించుకోండి ఏమైనా సరే అన్న ఓకే నమస్తే అమస్తే బానరా అన్నా అన్న ఇప్పటికి కూడా ఆలస్యం కాలేదన్నా నెక్స్ట్ టైం మీకు తప్పకుండా ఆపర్చునిటీ ఇస్తానా పార్టీలో చాలా సముచితమైన స్థానం ఇస్తాము మీకు గౌరవం ఇస్తాము మీరు సొంత అన్నా అన్న మీరు ఇట్లా చేస్తే ఎట్లా అర్థం చేసుకోకుండా అన్నా నేనైతే మీకు ఇయ్యాలనే అనుకున్నానన్నా కానీ రఘువీరారెడ్డి గారు అరకు సిపిఎం సిపిఎంకి సిపిఐ సిపిఎంకి ఇచ్చేశారు నేను మిమ్మల్ని అకామిడేట్ చెయ్యకుండా చేయాలని నా ఉద్దేశం మొదటి నుంచి కాదు అట్లాంటిది మీకు అన్ని తెలిసి నా గురించి కూడా తెలిసి రాజశేఖర రెడ్డి పిట్ట గురించి కూడా తెలిసి నేనేదో డబ్బుల కోసమో మా టీం ఏదో డబ్బుల కోసమో బిల్లుబాబును చేసామనేది వాస్తవం కాదు కదన్నా మరి ప్రచారం చేయడం కూడా కరెక్ట్ కాదు కదా మీరు నేను ఏం ప్రసారం చేయలేదు మీ గురించి ఏమోన్న అసలు బాగలేదు అసలు నేనైతే ఇక్కడ మీ పార్టీ ప్రసారం నేను చేయలేదు సరే అన్న అన్న ఇప్పటి కూడా ఆలస్యం కాలేదు మీరు రెబల్ కాకండి నెక్స్ట్ టైం తప్పకుండా అవకాశం ఉంటుంది ఇప్పటికైనా అన్నగా పిలుస్తున్నా అన్న కమ్బ్యాక్ గానీ నేను మరొక మీకు గానీ నేను ఎప్పుడు వ్యతిరేకాన్ని కాను కానీ నాకు అన్యం జరిగింది ఆ రోజు నేను లేదు కానీ జీవితంలో కొన్నిసార్లు ఇట్లాంటివి చేతుల్లో ఉండవు అన్ని విషయాలు ఏ రోజు ఏ రోజు జెండ మోయిన వాడికి ఏ రోజు పార్టీలో లేని వాళ్ళకి ఇచ్చేయడం వల్ల నాకు నాకు అది మరొక విషయం ఏంటంటే మీరు ఆ వేలాది జనాల ముందు మరి ప్రకటన చేయకపోయినా బాగుండేది నేను అక్కడ ప్రకటన చేయడం వల్ల నేను డిసప్పాయింట్ అయ్యాను మా వాళ్ళు మనకి ఇది అయిపోయారు దాని వల్ల తెలుసు అన్న మీకు అన్ని తెలుసు మీకు కాంగ్రెస్ ఓట్ బ్యాంకు ముఖ్యము మనకు వైసీపీ ఓట్ బ్యాంకు కూడా ముఖ్యము రెండు కలిసి వస్తాయని కదా నేను తీసుకుంది అవునవును ఇప్పుడు నేను నేను ఎందుకు మీకు ఇక్కడ కాకపోతే మీకు అక్కడ ఇద్దామనే కదా తీసుకున్నా నేను మీకు తెలుసు కదా ఇప్పుడు నేను చూసాను మరి మీరు ప్రసారం చేసేది మరి మీరు డైవర్స్ మీద మాట్లాడేది నేను చూశాను మొన్న నా జనాల్ని చూస్తే ఐదు రెట్లు ఎక్కువ వచ్చారు నాకు నేను రూపాయి ఖర్చు పెట్టకుండా నా వీడియోస్ మనకి ఇవన్నీ పెట్టుమంటే పెడతాను చూడండి ఓట్ బ్యాంక్ నేను ఆ రోజు కూడా మీకు ఆ రోజు కూడా ఉన్నాను నేను నేను ఓట్ బ్యాంక్ ఉన్నవాడిని నాకు గ్రౌండ్ లెవెల్ లో రిపోర్ట్ లేదు అనేసి అన్నారు నేను నాకు గ్రౌండ్ లెవెల్ లో నా రిపోర్ట్ ఏంటో నేను ఐదు సంవత్సరాల నుండి మరి చేసిన రిపోర్ట్ ఏంటో నేను ఆయనకి రేపు మనకి ఎన్ని ఓట్లు వస్తాయి నాకు ఎన్ని ఓట్లు వస్తాయి చూడండి నేను దాని మీద నేను ఎక్కడ కాంగ్రెస్ నేను కాంగ్రెస్ పార్టీకే ఉంటాను నేను వేరే పార్టీకి నాకైతే ఇష్టం మీరు ఇప్పుడు ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే ఇంకా కాంగ్రెస్ పార్టీ గురించి మర్చిపోండి మర్చిపోమంటే నేను మర్చిపోతాను మీకు ఇప్పుడు మాత్రమే అవకాశం ఉంది మళ్ళీ కుటుంబంలోకి రావడానికి ఇప్పుడు మాత్రమే అవకాశం ఉంది మీరు రెబల్ గా వేసుకున్నాక మీరు పోటీ చేసినాక కాంగ్రెస్ పార్టీకి డామేజ్ చేసినాక మళ్ళా మీరు కాంగ్రెస్ లోకి రావచ్చు అనుకోవడం నా భవిష్యత్తే డామేజ్ అయింది నాకు ఇంకేముంది మరి అదే అన్న ఇప్పుడే ఆలోచించుకోండి మళ్ళీ మీ కాంగ్రెస్ పార్టీ అవసరము అనుకోని వస్తే మీకు ఇక్కడ స్థానం ఉండదు కదా అదే అన్న మీరు ఇప్పుడే ఆలోచించుకోండి ఏమైనా ఆలోచించుకోండి సరే అన్న ఓకే నమస్తే అన్న నమస్తే బాగున్నా ఇప్పటికి కూడా ఆలస్యం కాలేదన్నా నెక్స్ట్ టైం మీకు తప్పకుండా ఆపర్చునిటీ ఇస్తానా పార్టీలో చాలా సముచితమైన స్థానం ఇస్తాము మీకు గౌరవం ఇస్తాము మీరు సొంత అన్న అన్నా మీరు ఇట్లా చేస్తే ఎట్లా అర్థం చేసుకోకుండా అన్నా నేనైతే మీకు ఇయాలనే అనుకున్నానన్నా కానీ రఘువీరారెడ్డి గారు ఆరకు కి సిపిఎం కి ఇచ్చేశారు నేను మిమ్మల్ని అకామిడేట్ చెయ్యకుండా చేయాలని నా ఉద్దేశం మొదటి నుంచి కాదు అట్లాంటిది మీకు అన్ని తెలిసి నా గురించి కూడా తెలిసి రాజశేఖర రెడ్డి బిడ్డ గురించి కూడా తెలిసి నేనేదో డబ్బుల కోసమో మా టీమ్